కొండవరంలో అరవై ఒకటవ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాలు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ఉత్సవ కమిటీ చైర్మన్ మేడిశెట్టి శ్రీరాములు. kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లి మండలం కొండవరం గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాలు బుధవారం రాత్రి నుంచి జరుగుతాయని ఆలయ ఉత్సవ కమిటీ, ఆలయ పునర్నిర్మాణ కమిటీ ఎంపీటీసీ మేడిశెట్టి శ్రీరాములు మీడియాకు తెలిపారు. అదేవిధంగా కొండవరం వారిచే కోలాటం జరుగుతుంది అని గురువారం నుంచి రోజుకు మూడు నాటికలు ప్రదర్శిస్తున్నారన్నారు. భక్తులు కార్యక్రమాలను జయప్రదం చేయాలని శ్రీరాములు కోరారు.
ఈరోజు కొండవరం గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఉత్సవాలు ప్రారంభమయ్యి ఈరోజు సాయంత్రం స్వామివారికి కళ్యాణం జరుగును. కళ్యాణ బాజాబాజ బాజాబాజంత్రులతో, టపాసులతో, జువ్వలతో అన్నీ చాలా ఘనంగా జరుగుతాయి. ఈరోజే రేపు నుంచి మళ్ళీ నాటకాలు రేపటి నుంచి నాటకాలు ప్రారంభమవుతాయి. రోజు మూడు నాటకాలు మూడు రోజుల పాటు జరుగుతాయి. ఆ నాటకాల పరిస్థితి అయిపోయిన తర్వాత వాళ్ళకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఇరవై నాలుగు జరుగుతుంది. ఆ ఏళ హై స్కూల్ ప్రోగ్రాం ఉంది. మొత్తం ప్రోగ్రాలు అన్నీ ఉంటాయి. ఆఖరి రోజు మహా అన్నదానం ఉన్నది. ఆ ఇరవై ఆరో తారీఖున అన్నదానం జరుగుతుంది జరుగుద్ది. కావున భక్తులందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరి ప్రార్థించుతున్నాను.
పేరు చెప్పండి.
నా పేరు వెంకటేశ్వర స్వామి కళా పరిషత్ చైర్మన్ మేడిశెట్టి శ్రీరాములు, ఉప సర్పంచ్ కొండవరం.